హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ Mukhaalu chusukundaamu. కథ రచయిత శ్రీ ఎన్ చంద్రశేఖర్ గారు. నేను సునీత. Welcome to Telugu Kathalokam. నాన్న, ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్తున్నాను, 500 కావాలి. కూతురు నుంచి వాట్సాప్ మెసేజ్. మీ అమ్మని అడిగి తీసుకో మౌనిక, సుబ్బారావు బదులిచ్చాడు. అమ్మ టీవీలో అంతులేని కథ సీరియల్ చూస్తోంది. డిస్టర్బ్ చేస్తే నన్ను చీల్చి చెండాడేస్తుంది. సర్లే, ఫోన్పే పంపిస్తాను. కొంతసేపటి తర్వాత, హలో, నేను సీరియల్ చూస్తున్నాను, ఇది అయ్యాక వంట మొదలు పెడితే లేట్ అవుతుంది. ఈ రోజుకు జొమాటోలో ఆర్డర్ పెట్టరా ప్లీజ్ అంటూ భార్య సుమతి నుంచి మెసేజ్. ఏ ఆర్డర్ చేయాలి? మౌనికను మీకు మెసేజ్ చేయమంటాను. ఆ జొమాటో వాడు కాల్ చేశాడు, ఇంటి బయట ఉన్నాడట, వెళ్ళి తీసుకో సుమతి. అబ్బా ఆగండి, సీరియల్ మంచి పట్టులో ఉందండి, కాస్త మీరే వెళ్ళి తీసుకుందరు. మా మేధావుల గ్రూప్లో నేటి కుటుంబాల్లో మానవ సంబంధాలు సబ్జెక్టు మీద చర్చ వాడిగా వేడిగా నడుస్తుంది, నువ్వే వెళ్ళి తీసుకో. నా వల్ల కాదు, మీరు వెళ్ళి తీసుకుంటే అందరం తింటాం, లేదా అందరం పస్తుంటాం. మీ ఫ్రెండ్ బైక్ అమ్ముతున్నాడని చెప్పారు కదా, టీవీలో క్రికెట్ మ్యాచ్ ఇంట్రెస్టింగ్గా ఉంది, మీరు వెళ్ళి చూసిరండి నాన్న. కొడుకు నుంచి మెసేజ్ వచ్చింది. నేను బిజీ, నువ్వెళ్ళు, లొకేషన్ షేర్ చేస్తాను. బైక్ ఫోటో వాట్సాప్లో పెట్టమనండి, నాకు నచ్చితే వెళ్ళి కలుస్తాను. గంట తర్వాత, నేను ఫుడ్ నలుగురికి ఆర్డర్ చేయమంటే మీరు ఇద్దరికి ఆర్డర్ ఇచ్చినట్లున్నారు, నాకేమీ మిగలలేదు, మీకు చేతిలో సెల్లుంటే ఇంకో విషయం పట్టదు. సుమతి నుంచి మెసేజ్. నేను నలుగురికే చెప్పాను, ఎలా అయిపోయిందో నాకు అర్థం కావటం లేదు. ఇంతలో అతనికి ఇంకో కొత్త నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది. సుబ్బారావు గారికి, మేము మీ అమ్మాయిని చూడటానికి ఈరోజు వస్తున్నామని మీకు ఉత్తరం రాశాను. అన్నట్టే ఉదయం 11 గంటలకు నేను నా భార్య మీ ఇంటికి వచ్చాము. ఇంట్లో మీరెవరూ కనిపించలేదు. మీ అబ్బాయి అమ్మాయి సెల్లులో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ కనిపించారు. అలా మేము మీ అమ్మాయిని చూడటం జరిగింది. అక్కడే మీ అమ్మాయి ఫోటో తీసి మా అబ్బాయికి వాట్సాప్లో పెట్టాను. వాడికి అమ్మాయి నచ్చింది. ఇంతలో జొమాటో వాడు వస్తే పార్సిల్ అందుకుని కాసేపు మీకోసం ఎదురుచూసి తర్వాత ఆకలిగా ఉంటే మేమిద్దరం భోంచేసి ఇప్పుడే మా ఇల్లు చేరాము. పెళ్లి చూపుల కోసం త్వరలో జూమ్ కాల్ లింక్ పంపిస్తాను. మా ముఖాలతో పాటు మీ ఇంట్లో వారి ముఖాలు కూడా చూసుకోవచ్చును. ఇట్లు రామారావు. కథ సమాప్తం.